మున్సిపల్ కార్పొరేషన్ పాలకవర్గం నాలుగున్నరేండ్లుగా విజయవంతంగా పూర్తి చేసుకుంది. కావలసినంత డబ్బును కూడగట్టుకుంది. టూ థౌజండ్ ట్వంటీలో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల నుంచి మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నికలు, స్టాండింగ్ కమిటీ సమావేశాలు, జనరల్ బాడీ సమావేశాల నిర్వహణతో విజయవంతం కావడంలో జర్నలిస్టుల పాత్ర చాలా ఉంది. అనేక సార్లు పాలకవర్గం కూడా ఎన్నోసార్లు చెప్పింది కూడాను. కానీ నాలుగున్నరేండ్ల తర్వాత బోగస్ విలేకరుల నియంత్రణ అంశం ఇన్నాళ్ళుగా రాంది ఇప్పుడే తెరపైకి వచ్చిందని, దీని వెనుక ఎవరున్నారని సచివాలయం, జీహెచ్ఎంసీ, ప్రభుత్వ కార్యాలయాల్లో తీవ్రంగా చర్చ కొనసాగుతుంది. గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధిపై స్టాండింగ్ కమిటీ సమావేశంలో చర్చించడానికి అనేక సమస్యలున్నాయి. కానీ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి అధికార పార్టీలో చేరిన ఈ సభ్యులు నకిలీ విలేకరులు, బోగస్ విలేకరులంటూ కామెంట్ చేయడం చాలా విడ్డూరంగా ఉందని పలువురు సీనియర్ జర్నలిస్టులు అభిప్రాయం వ్యక్తం చేయడంతో పాటు వారు చేసిన తప్పిదాలను నిలదీస్తున్నారు. వీరిలో ఓ సభ్యుని ఏరియాలో ఓ నాయకుని ఆత్మహత్య ఎంత దుమారం లేపిందో చెప్పనక్కర్లేదు. ఈయన గారి దగ్గర పనిచేసిన ఎంతో మంది జర్నలిస్టులు టార్చర్ భరించలేకే వెళ్ళిపోయినట్టుగా సమాచారం.